సార్ ఈ వెరైటీ 90 రోజుల్లో అయిపోయే వెరైటీ. వాటర్ లేని ఫార్మర్కు మేము అద్భుతమైన వెరైటీ. ఎకరాకు 30 బస్తాలు దిగుబడి ఇవ్వగలిగింది. వెరైటీ చైనా వాళ్ళు పండించే వెరైటీ ఇది. 120 రోజుల క్రాప్ ఇది. ఇది ఈల్డ్ విషయంలో 35 నుంచి 40 క్వింటాల దిగుబడి రాగలిగిన సామర్థ్యం కలిగిన వెరైటీ ఇది. కొత్తగా రిలీజ్ అయింది. జై శ్రీరామ్ వెరైటీ తింటాం అలవాటు పడిన రైతులకు ఇది అన్నం ఇంట్లో వండితే మంచి స్మెల్, ఇంటి నిండా స్మెల్ వచ్చే రకం. 140 డేస్ డ్యూరేషన్లో వెస్ట్ బెంగాల్ మార్కెట్కి ప్రాముఖ్యత అయింది. ఇది మీరు ఇప్పుడు చూస్తున్న వెరైటీ ఫౌండేషన్ ఫీల్డ్ సార్. ఇది ఇప్పుడు మిర్యాలగూడ లొకేషన్లో అమ్మేమనుకోండి, రైస్ మిల్లులు బాగా కొనుక్కుపోవాలి. ఏది కావాలి? సూపర్ ఫైన్ వెరైటీ కావాలి.
ఓకే,
ఆ సూపర్ ఫైన్ వెరైటీ కింద మన రాజశ్రీ గోల్డ్ వెరైటీ ఉంది.
ఎన్ని క్వింటాలు వస్తుంది సార్?
రాజశ్రీ వెరైటీ కూడా దొడ్డోడ్లు పండినట్టు 40 క్వింటాల 40 బస్తాలు పండుతుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి ఉనికిచెర్ల గ్రామము, ధర్మసాగర్ మండల కేంద్రము, హన్మకొండ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి SLS seeds అధినేత, అదేవిధంగా బ్రీడర్ అని చెప్పుకోవచ్చు, జగదీష్ బాబు గారు మనతో పాటు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది, ఇది వచ్చేసి వరి పంట. చాలామంది మన ఛానల్లో అయితే రకరకాల వెరైటీస్ వరిలో వచ్చే రకాల గురించి రైతు యొక్క అనుభవాలు చూసాం కదా. ఈసారి మాత్రం మొట్టమొదటిసారి అసలు వరి రకాలు ఏ విధంగా తయారవుతుంటాయి, హైబ్రిడ్స్ ఏ విధంగా వస్తుంటాయి, రీసెర్చ్ వెరైటీస్ ఏ విధంగా వస్తాయి, అసలు కొత్త కొత్త వంగడాలను ఏ విధంగా తయారు చేస్తారో, R&D research and development పద్ధతి ఏ విధంగా నిర్వహిస్తున్నటువంటి సమాచారం తెలుసుకోవాలని ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నట్లయితే దాదాపుగా 40కి పైగానే రకరకాల హైబ్రిడ్స్, రీసెర్చ్ వెరైటీస్, అనేక రకాల కొత్త వంగడాలను వీళ్ళు R&D రూపంలో తయారు చేయడం జరుగుతుంది. అసలు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి 40 వెరైటీస్ యొక్క ప్రత్యేకత ఏంది, రైతు స్థాయిలో ఇప్పుడు రాబోతుండే ఖరీఫ్ రబీకైనా సరే ఖరీఫ్కైనా సరే ఎలాంటి వంగడాలు వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి, ఏ రకం ఎంత దిగుబడి వస్తుందనే పూర్తి సమాచారం జగదీష్ బాబు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే జగదీష్ బాబు గారు.
నమస్తే సార్.
సార్, మేము చాలా కంపెనీస్ వీడియోస్ తీసాం, చాలా రైతుల యొక్క ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. కానీ అసలు R&D ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారు ఆ కంపెనీ, అసలు R&D పద్ధతి ఏ విధంగా నిర్వహిస్తారో చాలామంది రైతులకు తెలియదు, మాకు కూడా తెలియదు.
అదే సార్, ఓకే.
ఫస్ట్ టైం వస్తున్నాం ఒక R&D దగ్గరికి. ఏం సార్ అసలు R&D అంటే ఏంది, రైతుకి ఏ విధంగా చెప్పగలుగుతారు మీరు?
నమస్తే అండి రైతు సోదరులకు. మాది SLS seeds company అండి. 2019లో స్థాపించడం జరిగింది. 2019లో స్థాపించిన కాడి నుంచి మేము చాలా రకాలు కొత్త వెరైటీలన్నీ రిలీజ్ చేయడం జరిగింది.
ఓకే.
ప్రతి సంవత్సరం రిలీజ్ చేసే వెరైటీలు ఫార్మర్ ఫీడ్బ్యాక్ తీసుకొని మళ్ళా దాన్ని మార్చుకుంటా వాళ్ళకి అనుగుణంగా వాళ్ళకి నచ్చిన విధంగా వెరైటీలన్నీ తయారు చేసుకుంటా మార్కెటింగ్కి వెళ్ళటం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు మీరు చూసిన R&D ఇంచుమించు ఒక 40 రకాల వెరైటీలు ఉన్నాయి సార్. ఇందులో హైబ్రిడ్స్ ఉన్నాయి, open pollinated varieties, OP varieties ఉన్నాయి, ఈ రకాలన్నీ ఉన్నాయి.
రీసెర్చ్ వెరైటీస్ కూడా ఉన్నాయి.
రీసెర్చ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. అయితే ఓపీ అయినా రీసెర్చ్ అయినా ఓపెన్ పాలినైడ్ వెరైటీస్ అంటారు.
ఓకే.
అంటే వాటంతటా అవే గింజ తయారైతే ఫ్లవర్ వస్తుంది, పాలినేషన్ అవుతుంది, గింజ తయారవుతుంది.
ఇప్పుడు మనం 10 కేజీలు అమ్మినా 25 కేజీలు అమ్మినా ఓపెన్ పాలినేట్ వెరైటీస్ అంటారు వాటిని.
ఓకే.
వాటంతట అవే గింజ తయారవుతుంది ప్రకృతి పరంగా. వాటిల్లో బెస్ట్ జీను అంటే ఇప్పుడు రైతులకి ఎలాంటి విత్తనాలు కావాలి? మనకు కాండం దొడ్డుగా ఉండి అడ్డం పడకుండా ఉండాలి, ఖరీఫ్ అయినా రబీ అయినా.
అవును.
అట్లానే హైటు మీడియం పెరగాలి, ఎత్తు గాలి ద్వారాలకు కానీ వాతావరణ విపత్తులకి అడ్డం పడకుండా ఉండే రకాలు కావాలి. అట్లానే గవర్నమెంట్ తీసుకునే విత్తనాలు కానీ ప్రైవేట్ రకంగా రైతులు అమ్ముకునేటట్టయితే ఏ ఏ పరిస్థితిలో వాళ్ళు ఏ మార్కెటింగ్కి వెళ్ళినా ఏ రైస్ మిల్లర్కి వెళ్ళినా అగ్రగళంగా అమ్ముకోగలిగి ఉండాలి.
అవును.
అంటే గింజ పొడవు దాని పారామీటర్స్ ప్రకారం ఉండగలగాలి.
అవును.
అట్లానే ఫార్మర్స్కి ఎక్కువ దిగుబడి రావాలంటే దుబ్బు శాతం బాగా వచ్చి కంకి అంటే గొలుసు పొడవుగా ఉండే రకాలు రావాలి.
అవును. ఓకే. అసలు ఆర్ఎండిలో మీరు ఏం చేస్తుంటారు సార్? అంటే ఏమేమి పద్ధతులు పాటిస్తుంటారు ఇక్కడ మంచి మంచి వంగడాలు ఉత్పత్తి కావడానికి?
పద్ధతులు అంటే ఇప్పుడు మనకు పాత రోజుల్లో మనం మార్కెట్ చేసామనుకుందాం, ఫార్మర్ ఫీడ్బ్యాక్ తీసుకున్నాం, సార్ ఇదిగో ఈ వెరైటీ మంచి చేతికి వచ్చిన టయానికి వర్షాలకు అడ్డం పడింది, ఇదిగో ఇది ఐకేపీ సెంటర్కి పోతే 20 రూపాయలు తక్కువ అడిగారు, లేదంటే అన్ని వెరైటీల కంటే కొద్దిగా ఇది వెనక ముందు డిసీజులు వచ్చినాయి, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని ఇప్పుడు మన దాంట్లో శివన్ 999 కానీ, సర్కార్ కానీ, భాష కానీ, సూపర్ సర్కార్ కానీ, శ్రీలక్ష్మి 64 కానీ ఇవన్నీ దొడ్డు రకాలు ఉన్నాయి సార్.
అవును. ఓకే.
ఈ దొడ్డు రకాలు ఉన్నాయి. ఈ రకంగా ఫార్మర్ ఫీడ్బ్యాక్ తీసుకొని కాండం దొడ్డుగా ఉండి గింజ మనం అమ్మే వెరైటీలు మొత్తం ఏది పొట్టు గింజ రకాలు అమ్మం, రైతులు ఏది డిస్టర్బెన్స్ మార్కెట్లో ఇబ్బందులు పడేటట్టు ఉండదు.
ఓకే.
గింజ పొడవు ఉండాలి, కాండం దొడ్డు ఉండాలి, ఎత్తు తక్కువ పెరగాలి, అడ్డం పడకుండా ఉండాలి, మార్కెట్ డిమాండ్ బాగుండాలి. ఇప్పుడు రకరకాల చీడపీడలు వస్తున్నాయి, వాటిని అన్నిటిని తట్టుకునేటట్టు తయారు చేయబడిన రకాలన్నమాట ఇవన్నీ.
అవును. అచ్చా, అదే ఆర్ఎండి అన్నట్టు ఇక్కడ మీరు అవన్నీ ఆర్ఎండిలో మీరు ఆ పద్ధతులు అంటే రైతుకి ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటికి సొల్యూషన్ క్రియేట్ చేస్తారు ఇక్కడ.
అది R&D సొల్యూషన్ క్రియేట్ చేయాలి.
ఓకే.
ఫస్ట్ రైతు బాగుండాలంటే రీసెర్చ్ ఉండాలి. రీసెర్చ్ ఉండాలంటే ఆ కష్టం మన R&D మీద ఉండాలి.
ఓకే.
R&D మీద ఎంత అయితే హార్డ్ వర్క్ చేసి రైతుకి మంచి విత్తనాన్ని మనం అందుబాటులో తీసుకురాగలిగితే మనం రైతుని సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం, మన కంపెనీ కూడా మంచిగా ఎదుగుదల వస్తుంది.
ఓకే. ఓకే. చాలామందికి ఒక రైతులకు డౌట్ ఉంటుంది, ఒక విత్తనం, ఒక మంచి విత్తనం దొడ్డు రకమైన సన్న రకమైన బయటికి రావడానికి మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేస్తే ఒక మంచి విత్తనం బయటకు వస్తుంది సార్?
ఒక విత్తనాన్ని ఫస్ట్ మనకు ఏ లక్షణాలు అయితే ఉండాలనో పేరెంటల్ లైన్స్ మేలు ఫిమేల్ మేలు ఫిమేల్గా తీసుకొని వాటిని క్రాసింగ్ ద్వారా ఒక వెరైటీ తయారు చేసినాక first generation, second generation, third generation అట్లా 6 జనరేషన్స్ ఉంటాయి. ఈ 6 జనరేషన్లు కంప్లీట్ అయినాకనే ఒక వెరైటీ రిలీజ్ అవుతుంది.
ఓకే. అంటే దాదాపు 6 సీజన్ల పరంగా అంటే 6 సార్లు కల్టివేషన్ చేయాలి దాన్ని.
6 సార్లు కల్టివేషన్ చేయాలి, 6 సార్లు అబ్జర్వేషన్ చేయాలి.
ఓకే.
ఏ వెరైటీ అయినా ఫస్ట్ జనరేషన్లో ఏమి మార్పులు చేర్పులు ఏమి రావు.
ఓకే.
రెండో జనరేషన్ నుంచి 4-5 జనరేషన్ల వరకు ఆ విత్తన రకాలు, ఇప్పుడు మనం ఏదైతే లక్షణాలు కావాలనుకుంటున్నామో ఆ లక్షణాలు కావాలనుకున్న రకం మనకు కావాల్సిన రకం కాకుండా రకరకాలుగా మారిపోతుంటాయి.
ఓకే ఓకే.
మనం ఫార్మర్స్కి ఏ రకంగా విత్తనాన్ని ఇవ్వాలనుకుంటున్నామో ఆ రకంగా మనం ఏ విత్తనాన్ని కావాలనుకుంటున్నామో ఆ విత్తనం వచ్చే టైం తీసుకోవాలంటే మినిమం 6 జనరేషన్స్ పడుతుంది.
6 జనరేషన్ తయారైన తర్వాత మీరు రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తారు.
రైతు స్థాయిలో అందుబాటులోకి రావాలన్నా కూడా ఈ 6 సంవత్సరాలు టైం పడుతుంది. అంటే ఇప్పుడు మిగతా క్రాపులు అంటే సంవత్సరానికి ఒకసారి వేస్తారు. Paddy ఖరీఫ్ ఉంటుంది, రబీ ఉంటుంది.
అవును.
అట్లా 6 జనరేషన్ అంటే 3 సంవత్సరాలు టైం పడుతుంది.
ఓకే.
3 సంవత్సరాలు టైం పట్టినాక మనం తయారైన విత్తనం ఏదైతే మనం అనుకున్నామో ఈ మంచి లక్షణాలు ఉన్న రకాలని ఈ అన్నీ ఫార్మర్స్ ఫీల్డ్లో ఇప్పుడు చౌడు నేలలు ఉంటాయి, ఎర్ర నేలలు ఉంటాయి, నల్ల నేలలు ఉంటాయి, ఇసుక నేలలు ఉంటాయి, రౌతు నేలలు ఉంటాయి.
అవును. ఓకే.
ఈ అన్నిటికీ ఈ వెరైటీ తట్టుకొని నిలబడుతుందా? ఈ సంవత్సరం సంవత్సరం గడిచిపోయే కొంది రకరకాల విపత్తులు, ఈ వాతావరణం తెగుళ్ళు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. వీటన్నిటికి తట్టుకునేటట్టు ఈ వెరైటీ ఉన్నదా లేదా అనేది మేము చెక్ చేసుకోవాలంటే మేము మార్కెట్ చేసే ప్రతి జిల్లాలో బెస్ట్ ఫార్మర్స్ అని అనుకున్న వాళ్ళకి మేము ఆ వెరైటీని ట్రయల్స్ ఇస్తాం.
ఓకే. ఆ ట్రయల్స్ సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ భారీ స్థాయిలో మొత్తం రైతులకు అందజేస్తారు అనుకుంటా.
ఫార్మర్ ఫీడ్బ్యాక్ తీసుకొని ఇది 100% వేయదగిన విత్తనమే. కొంతమంది ఫోన్ చేస్తుంటారు ఫార్మర్స్, సార్ మీరు ఇచ్చిన శాంపిల్స్ పాత రోజుల్లో వేసిన వెరైటీలు 28 క్వింటాలు 25 క్వింటాలే వచ్చాయి, 34, 35 క్వింటాలు వచ్చింది సార్, దీన్ని మీరు రిలీజ్ చేసుకోగలిగిన వెరైటీయే, దీని మీద మార్కెట్కి పోతే బాగుంటుంది సార్, మాలాగానే రైతులందరికీ బాగా బెనిఫిట్ ఉంటుందని చెప్తారు.
ఓకే. అచ్చా, మొత్తానికైతే మీరు రీసెర్చ్ చేసినప్పటికీ మళ్ళీ బెస్ట్ ఫార్మర్స్కి ఇచ్చి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతనే ఎక్కువ మంది రైతులకి ప్రవేశపెడతారు విత్తనాన్ని.
నేను 2019లో ఈ ఫారం పెట్టుకున్నాక దాదాపు 70 వెరైటీలు జరంప్లాజంతో దిగాం.
ఓకే.
70 వెరైటీలు జరంప్లాజం తీసుకున్నాక ఇప్పుడు మనం చెప్పుకున్న 7-8 వెరైటీలే ఇది 5వ సంవత్సరం అయిపోయింది.
ఓకే.
5వ సంవత్సరం ఏంటంటే ట్రయల్స్ అన్నీ క్లియర్ అయినాక మేము కంపెనీ పెట్టకతలకి R&D form maintain చేసేటోళ్ళమి.
ఓకే.
ఈ 5 ఏళ్లలో ఇప్పుడు మీరు చూసే వెరైటీలు కాక నా దగ్గర 80 రకాల జరంప్లాజాలు ఉన్నాయి.
అచ్చా అచ్చా, మీ దగ్గరనే.
మళ్ళా వచ్చే వచ్చే ముందు తరాలకి మనం ఇవ్వగలిగేది ఏందనేది ఇప్పుడు కొత్తగా చెప్తున్నారు. ఒక్కసారి వరేస్తే ఒక 5 ఏళ్ళు 3 ఏళ్ళు కంటిన్యూషన్ కల్టివేషన్ చేసుకోవచ్చు, దున్నకుండా పండించుకోవచ్చు అనే రకాలు
ఓకే. అట్లాంటివి జెర్మ్ ప్లాజం కూడా మీ దగ్గర ఉన్నాయి.
అట్లాంటివి ఉన్నాయి. 90 డేస్లో క్రాప్ అయిపోవాలి, మాకు నీళ్ళు లేవు, నెల రోజులు నారు టైము, 60 రోజులు కటింగ్ టైము అన్నా మా దగ్గర ఉన్నాయి.
ఓకే.
190 డేస్ ఉన్నది, 100 డేస్ ఉన్నది, 110 డేస్ ఉన్నది, 120 ఉన్నది, 130, 135 డేస్ ఉన్నది, 160 రోజుల క్రాప్ కూడా ఉన్నది. చెరువుల కింద
ఓహోహో.
బాగా పారుదల ఉన్న దగ్గర వరులు తొందర కటింగ్ స్టేజ్కి రావు.
ఓకే, అట్లాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి.
అట్లాంటి వెరైటీస్ కూడా మా దగ్గర
అంటే 90 రోజుల నుంచి స్టార్ట్ అయితే 165 రోజుల వరకు మీ దగ్గర అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మీ R&D చెప్పారు, మీ విత్తనాల గురించి చెప్పారు కదా సార్. అసలు ఏంది మీ దగ్గర సన్న రకాలు ఎన్ని ఉన్నాయి, దొడ్డు రకాలు ఎట్లా ఉన్నాయి, ఏ విధంగా చెప్పగలుగుతారు? టాప్ వెరైటీస్ ఏంటి మీవి?
ఇప్పుడు మార్కెట్లో ఒక 8 రకాల వరకు దొడ్డు రకాలు రిలీజ్ అయ్యాయి సార్ మనవి.
ఓకే.
అందులో ప్రతి వెరైటీ గొప్పగానే మార్కెట్లో ఫీడ్బ్యాక్ ఇచ్చింది ఫార్మర్ దగ్గర నుంచి. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి అమ్మిన దానికంటే ఇంకా కొత్తదనం ఒకటి తీయాలని చెప్పి ఆలోచన చేసి శివన్ 999 అనేది రిలీజ్ చేయడం జరిగింది.
శివన్ 999.
శివన్ 999. ఈ శివన్ 999 అనే దొడ్డు రకము మేము పాత రకాల వెరైటీలన్నీ రిలీజ్ చేసినప్పుడు 32 క్వింటాలు 33 క్వింటాల వరకే దిగుబడులు అందుకున్నాయి.
ఓకే,
ఈ శివన్ 999 మాత్రం 35 క్వింటాలు 36 క్వింటాలు కూడా వచ్చింది రైతుకి ఎకరాకు.
ఎకరాకి ఎక్కడ, ఏ జిల్లాలో, ఏ ప్రాంతం, ఏ రైతుకు వచ్చింది సార్ మీకు తెలిసిన ఊహల?
ఇప్పుడు మన R&D form maintain చేస్తూ ఉంటే ఈ పక్కనున్న రైతులు మొత్తం మేము లేనప్పుడు వచ్చి చూసుకొని పోతుంటారు, అరే ఈ రకాలన్నీ చాలా చాలా ఉన్నాయి, ఇవేంటి అవేంటి అని.
అవును.
ఈ పక్కకే 4 ఎకరాల ఫార్మరు సార్ ఇందులో వచ్చే కొత్త అద్భుతమైన రకం మాకు ఇవ్వాలని చెప్పి అడిగి తీసుకున్నాడు, టేకుమట్ల సంపత్ అని. ఆ సంపత్ అనే ఫార్మర్కి వెరైటీ ఇచ్చామన్నమాట.
ఓకే.
ఈ 4 ఎకరాలు భూమిలో ఆయన సాగు చేయడం జరిగింది. సాగు చేసినాక ఖరీఫ్ వాతావరణ పరిస్థితులు ఈ కూల్గా ఉంటానా స్టెమ్ బోరర్ ఎఫెక్ట్ వరి మీద పెద్దగా ఏం లేదు. ఈ 3 సంవత్సరాల నుంచి యాసంగి విపరీతమైన స్టెమ్ బోరర్ అటాక్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఆయన పాత రోజుల్లో వరి పెట్టినప్పుడు 20 క్వింటాలు, 25 క్వింటాలు, 30 క్వింటాలు పండగలిగిన శక్తి గల సామర్థ్యం కలిగిన వెరైటీలు కూడా 20 క్వింటాలు 25 క్వింటాలతోనే ఆగిపోతున్నాయి.
ఓకే.
ఎందుకు? స్టెమ్ బోరర్ అటాక్ వల్ల. ఈ స్టెమ్ బోరర్ అటాక్ అవుతుంది, డిసీజులు బాగా వస్తున్నాయి, యాసంగి ఒక రూపాయి కూడా మిగలటలేదు, మంచి వెరైటీ ఏమన్నా ఉంటే చూడండి సార్ అని చెప్తే ఈ వెరైటీ ఒక 4 ఎకర్స్కి ఇచ్చాం మనం. అతను ఏం చేసాడంటే మనం అందరికీ ఇచ్చే సజెషన్ ఏంటంటే ఈ ఛానల్ తరఫున ఫార్మర్ ఏ ఫార్మర్ అయినా Paddy వెరైటీ పెట్టుకుంటే 20-25 రోజులు 1 మంత్ లోపలే మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి.
నారు ట్రాన్స్ప్లాంట్. ఓకే.
అట్లా చేయకపోతే దాని కాల వ్యవధి అనేది తగ్గిపోతుంటుంది. తగ్గిపోయే కొంది ఇప్పుడు ఏ వరైనా సరే నెల రోజులు నర్సరీ టైము, నెల నుంచి మళ్ళీ 40 రోజుల టైం వరకు అంటే 170 డేస్, నెల నుంచి 40 రోజుల వ్యవధిలోనే పిలకల శాతం వస్తుంది,
ఓకే. ఓకే, అది దాటి మనం నారు పెట్టినట్టయితే పిలకలు సరిగ్గా రావు, దిగుబడి తగ్గుతుంది.
దిగుబడి తగ్గుతుంది.
ఒకటి మీ SLS seeds తరఫున దాదాపు 40 పైగా వెరైటీస్ ఉన్నాయని చెప్తారు. గత 2019 నుంచి మీ కంపెనీ ఉందని చెప్పారు. ఏ వెరైటీ ద్వారా హైయెస్ట్ దిగుబడి తీసుకున్న రైతు ఎన్ని క్వింటాలు తీసుకున్నాడు? యావరేజ్గా మీ దగ్గర సన్న రకాలు, దొడ్డు రకాలు ఎంత వీళ్ళతో స్టార్ట్ అవుతున్నాయి సార్?
మా దగ్గర దొడ్డు రకాలు ఏ వేసినా కానీ 40 బస్తాలకి వరకు తగ్గలేదు సార్.
40 బస్తాలు అంటే 30 క్వింటాల పైగా.
ఏదైనా డిసీజులు అటాక్ అయితే తప్పితే కొంచెం బాధ్యతగా తీసుకొని ఫార్మర్ చేసిన ప్రతి రైతుకు 28 క్వింటాల నుంచి 32 క్వింటాలు 33 క్వింటాలే వచ్చాయి.
ఓకే.
కానీ ఇప్పుడు తీసిన శివన్ 999 వెరైటీ ఇప్పుడు చెప్పే కదా సంపద అని, ఆ ఫార్మరు అంటే పోయిన యాసంగిలోనే ఇది రిలీజ్ అయింది.
అవును అవును అవును. ఓకే.
పోయిన ఖరీఫ్లో ట్రయల్స్ అన్నీ ముగించుకొని యాసంగి రిలీజ్ అయింది. యాసంగి ఈ 4 ఎకరాలు ఏరియాలో వేసిన ఫార్మర్ ఫీడ్బ్యాక్, ఆ పండిన పంట విధానం మేము కూడా మంత్లీ వన్స్ విజిట్ చేసుకొని చూసుకున్నాం.
ఓకే.
చూసుకున్నాక ఆ ఫార్మర్ 34 క్వింటాల 50 కేజీలు ఇల్లు తీశాడు ఒక ఎకరాకు.
34 క్వింటాల 50 కేజీలు.
అంటే సుమారుగా 2500 యావరేజ్ రేట్ వేసుకున్నా కానీ ఒక ఎకరాకు 85,000 రూపాయలు ఆదాయం తీశాడు ఆయన.
ఓకే.
అంటే 3,50,000 వచ్చినాయి సార్ నాకు ఈ 4 ఎకరాల్లో అని చెప్పాడు అన్నట్టు.
అచ్చా, మంచి successful farmer.
Full successful farmer.
సన్న రకంలో మీ దగ్గర ఏదైనా మంచి వెరైటీ ఉందా?
సన్న రకంలో మాది ఓమామను, రాజశ్రీ గోల్డ్, రాజశ్రీ, శివగంగ ఇవన్నీ ఉన్నాయి.
ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుంది యావరేజ్గా?
అంటే ఇప్పుడు మనం దొడ్డు రకాలకు వచ్చేసరికి గింజ పొడవు ఉండాలి, మార్కెట్లో డిమాండ్ ఉండాలి, డబ్బులు రావాలి, ఇంతవరకు ఆలోచిస్తాం.
ఓకే.
కానీ సన్నది పెద్ద ముచ్చటాలు ఉంటుంది. సన్నది ఎట్లా ఉంటుందంటే రైస్ మిల్ డిమాండ్ ఉండేది ఒక రకం అవుతుంది. మళ్ళా గవర్నమెంట్కి మేము బోనస్కు పోసుకుంటే బోనస్ రావాలా, దిగుబడి రావాలా, తక్కువ రోజుల్లో పంట అయిపోవాలి, నాకు మంచి ఈల్డ్ రావాలి. ఇదే దొడ్డు రకం 34 క్వింటాలు వచ్చినట్టు సన్న రకం కూడా 34 క్వింటాలు వచ్చింది అనుకుందాం, ఎకరాకు 1,10,000 వస్తాయి బోనస్తో కలిపి.
Okay. ఓకే.
రైతు మెంటాలిటీ, రైస్ మిల్ డిమాండ్ ఉన్న ఏరియాలో మనం అమ్మితే ఆ వెరైటీ సూపర్ ఫైన్ అయి ఉండాలి.
ఓకే.
అంటే వడ్లలో రకాలు ఉంటాయి, fine BBT type, super fine Jai Shriram లాగా, ఇట్లా 2 టైప్స్ ఉంటాయి.
Okay. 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 ఓకే.
ఇందులో ఫార్మర్ ఇన్ని రకాలుగా ఆలోచిస్తాడు.
ఓకే.
ఇప్పుడు మిర్యాలగూడ లొకేషన్లో అమ్మేమనుకోండి, రైస్ మిల్లులు బాగా కొనుక్కుపోవాలి, ఏది కావాలి, సూపర్ ఫైన్ వెరైటీ కావాలి.
ఓకే.
ఆ సూపర్ ఫైన్ వెరైటీ కింద మన రాజశ్రీ గోల్డ్ వెరైటీ ఉంది.
ఎన్ని క్వింటాలు వస్తుంది సార్?
రాజశ్రీ వెరైటీ కూడా దొడ్డోడ్లు పండినట్టు 40 క్వింటాల 40 బస్తాలు పండుతుంది.
ఓకే. అంటే దాదాపు
అంటే 25 నుంచి 28 క్వింటాల ఈల్డ్ ఇస్తుంది.
ఓకే.
అట్లానే బోనస్కి మాకు ఎలిజిబిలిటీ కావాలి, మాకు బోనస్ గవర్నమెంట్ అయినా జై శ్రీరామ్ ఇచ్చినా, ఆర్ఎన్ఆర్ ఇచ్చినా, బీపీటీ ఇచ్చినా అదే బోనస్.
అవును.
అదే బీపీటీ సెగ్మెంట్లో 120 రోజుల్లో క్రాప్ తక్కువ వచ్చి ఈల్డ్ బాగా వచ్చే రకం నాకు కావాలని రైతులు కొంతమంది అడిగారు మమ్మల్ని. అందులో శివగంగ అనే వెరైటీని రిలీజ్ చేసాం.
అదే ఎన్ని క్వింటాలు వస్తుంది సార్?
ఎకరాకు 45 బస్తాలు వస్తుంది అది, అంటే 30-32 క్వింటాలు వస్తుంది.
అంటే బాబా, ఇట్లాంటి వెరైటీస్ మీ దగ్గర ఉన్నాయి.
ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు మీరు చూసే 40 రకాలు కాక మా దగ్గర ట్రయల్స్ ఒక 8 రకాలు ఉన్నాయి.
ఓకే.
దొడ్డుది ఇప్పుడు 34, 35 అన్నాం కదా, 38 క్వింటాల దిగుబడి పోయేటట్టు సన్న దాంట్లో కూడా ఇదే 34, 33 క్వింటాల ఈల్డ్ వచ్చే వెరైటీలు కూడా ట్రయల్స్ ఉన్నాయి.
అవును. ఓకే.
నెక్స్ట్ ఖరీఫ్కి రిలీజ్ అవుతాయి. ఒక దొడ్డు రకం, ఒక సన్న రకం.
ఓకే. హైయెస్ట్ దిగుబడి వచ్చేటివి.
ఇంకా వీటి మీద పరిజ్ఞానం చేసుకుంటా పోతూ ఉంటే కొత్త రకాలు రిలీజ్ అయిపోతూనే ఉంటాయి.
ఓకే. ఓకే.
ప్రతి సీజను మా దాంట్లో ఒకటి అరా రిలీజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఆ క్రమంలో ఇప్పుడు మీరు అడిగినట్టు శివం 999 హైయెస్ట్ ఉంటుంది మా దాంట్లో, దొడ్డు దాంట్లో.
ఓకే ఓకే
సన్న దాంట్లో సూపర్ ఫైన్లో రాజశ్రీ గోల్డ్ ఉంటుంది. ఫైన్ వెరైటీలు బీపీటీ టైప్ 120 రోజుల క్రాప్లో శివగంగా ఉంటుంది.
ఓకే
ఈ రెండు మార్కెట్ మీద విపరీతంగా మూవ్ అయినాయి.
ఓకే. మరి చూస్తారు రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో జగదీష్ బాబు గారు తెలిపినటువంటి SLS seeds వారి యొక్క R&D development, అదేవిధంగా రైతులు ఈ చేస్తున్న తప్పిదాలు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మేలైనటువంటి రకాలను ఏ విధంగా ఎంచుకుంటే క్షేత్రస్థాయిలో మంచి దిగుబడులు ఆశిస్తాయో పూర్తి స్థాయి సమాచారం క్లుప్తంగా వివరించారు. మీరు కూడా SLS seeds వారి విత్తనాలు సాగు చేయాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేయండి. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి the best దొడ్డు రకం, చాలామంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగుతుంటారు ఈ వరి పంటల్లో దొడ్డు రకాన్ని ఎక్కువగా సాగు చేస్తుంటారు. ఆ దొడ్డు రకంలో శివం 777 అనేటువంటి మంచి వెరైటీ ఉందని చెప్తున్నారు. దాన్ని ఇక్కడనే ఈ గ్రామంలో ఒక మంచి రైతు సాగు చేయడం జరిగింది. అసలు ఏ విధంగా ఉంది, వీరు వాళ్ళ కంపెనీ గురించి చెప్పారు, కానీ క్షేత్రస్థాయిలో నిజంగా రైతుకి దిగుబడులు ఆ విధంగా వస్తున్నాయో ఆ పంటలోకి వెళ్ళి రైతు యొక్క మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వారిని అడుగుదాం, ఎట్లా ఈ పంటను ఎప్పటి నుంచి చేస్తున్నాడు, ఏ విధంగా ఉంది, నిజంగా మనకి ఇంతకుముందు సార్ చెప్పిన విధంగానే దిగుబడి రైతు స్థాయిలో అంత అన్ని క్వింటాల దిగుబడి వస్తుందా, మరి సంపత్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సంపత్ గారు, చెప్పండి సంపత్ గారు, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
నమస్కారం అండి. నేను గత 15 సంవత్సరాల నుంచి చేస్తున్న వ్యవసాయము.
ఓకే, ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
4 ఎకరాల భూమి ఉంది, సొంతం 4 ఎకరాలు ఉంది, కౌలు 4 ఎకరాలు చేస్తా, 8 ఎకరాలు మొత్తం.
సొంతం 4 ఎకరాల భూమి, మొత్తం 8 ఎకరాల వ్యవసాయం చేస్తాం.
8 ఎకరాలు, 8 ఎకరాలు.
మీ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే ఇంతకుముందు మనకి జగదీష్ బాబు సార్ గారు చెప్పారు, ఈ సీడ్ చాలా బాగుంటుంది, శివం చాలా వరకు రైతు స్థాయిలో 30 క్వింటాల దిగుబడి పైన వస్తుందని చెప్తారు. అసలు నిజంగానే చూద్దామని మీ ఊర్లో మీ ఫీల్డ్కి వచ్చినాం.
అవును.
ఏంది అసలు ఈ సీడ్ గురించి ఎట్లా తెలుసుకున్నావు, ఎన్ని సీజన్ల నుంచి సాగు చేసే అనుభవం ఉంది ఇది?
ఈ సీడును పోయిన సంవత్సరం యాసింగ్ సీజన్లో ఒక రైతు పెట్టాడు. ఆ రైతును తెలుసుకున్నాను, ఎన్ని క్వింటల్స్ వచ్చిందని తెలుసుకుంటే 35 క్వింటల్లు వచ్చింది అన్నాడు. నేను SLS seeds వారి దగ్గరికి పోయి నాకు ఈ వెరైటీ కావాలి అని చెప్పి తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని యాసింగ్ సీజన్లో పెట్టినాను. నాకు 34 క్వింటాల 50 కేజీలు పర్ ఎకరాన వచ్చింది.
ఓకే.
ఎకరాన నాకు 80,000 రూపాయలు అమౌంట్ వచ్చింది. మొత్తం 4 ఎకరాల పేరు మీద 3,20,000 రూపాయలు తీసుకున్నా లాభం.
లాభం నీకు.
ఇంత ముందుకు నేను 1000 పదులు పెట్టినా, కేఎన్ఎం పెట్టినా అంత దిగుబడి రాలేదు, అంత గొలుసు లేదు, ఇంత పిలక లేదు.
ఓకే.
ఇందులో గింజలు 250 నుంచి ఇంచుమించు 300 గింజలు క్వాంటిటీగా ఉంటాయి. ఒక గింజ తాలు కాదు, అన్ని విధాలుగా రైతుకు సహకరిస్తుంది.
ఓకే.
దీని పిలకలు వచ్చేసి 20-25 నుంచి పిలకలు ఉన్నాయి. ఏ 1010 వెరైటీకి చూసినా కూడా 15 నుంచి 20 మధ్యలో ఉంటాయి. దానికన్నా దీనికి ఇంకో 5-6 ఎక్కువ పిలకలు కూడా రావడం జరుగుతుంది.
పిలకలు ఎక్కువ వస్తున్నట్టే గొలుసులు కూడా ఎక్కువ వస్తున్నట్టే.
గొలుసులు కూడా ఎక్కువ వస్తుంది, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. రైతులకైతే ఇప్పుడు ఉన్న కేఎన్ఎం 1010 కన్నా చూసుకుంటే శివం 999 అనే వెరైటీ అద్భుతం, దిగుబడిలో అద్భుతం, మంచిగా ఉంది.
మంచిగా ఉంది అన్నట్టు. ఎన్ని రోజుల పంట అని చెప్పి అసలు ఎన్ని రోజుల పంట క్రాప్ ఇది?
ఇది 120 రోజులు క్రాప్ తింది. 120 రోజులు పంట, 25 నుంచి 30 రోజుల నారును నాటేసుకోవాలి.
ఓకే.
నాటేసిన 15 రోజులలో గుళికలు, 3G గుళికలు, దీని మొగిపురుగుకు సంబంధించిన గుళికలు, ఫర్టిలైజర్స్ వేసుకోవాలి.
ఏమేమి ఫర్టిలైజర్లు వేసినావు దీనికి అసలు?
నాటులో డిఏపి వేసాను. 15 రోజులకు 2.5 గోళీలు వేసాను.
ఓకే.
మళ్ళా వేసినాక నెలలోపు, నెల నుంచి 35 నుంచి 35 రోజుల లోపు మన క్లోరోఫైపాస్ 50 EC అదొక ఎకరాకు హాఫ్ లీటర్తో ఇసుకలో కలుపుకొని చల్లుకున్నాను.
ఉమ్. ఉమ్.
దానివల్ల మొగ్గు పురుగు కంట్రోల్ అయిపోయింది.
ఉమ్.
మళ్ళీ తర్వాత కలుపు తీసేసిన తర్వాత పొట్ట దశలో పొటాషు యూరియా తగినంత తీసుకొని చల్లుకున్నాను.
ఉమ్. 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 ఓకే
ఈ విధంగా ఉంది. యాసింగ్ సీజన్లో వరి ఇంతకన్నా బాగుంది, ఇప్పుడు ఇంకా బాగుంది.
ఓకే, ఎంత దిగుబడి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఇప్పుడు దీన్ని చూస్తున్నప్పుడే?
ఇప్పుడు నాకు యాసింగ్ 34 క్వింటాల 50 కిలోలు వచ్చినట్టే ఇప్పుడు ఇంచుమించు 34 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది.
వచ్చా? ఓకే, గొలుసుకి ఎట్లా ఎన్ని గింజలు వస్తున్నాయి?
వరి అయితే బాగుంది,
గొలుసు ఎట్లా ఉంది?
గొలుసు బాగుంది. 300 గింజలు దాదాపు 250 నుంచి 300 గింజలు ఉంటాయి.
గింజలు మొత్తం కింది నుంచి పై వరకు పాలు పోసుకుంటున్నాయా?
కింద పాలు పోసుకుంటే ఇంత తాలు లేదు, ఒక తాలు గింజ కూడా రాదు. మళ్ళీ ఒకటి తెల్ల కంకులు కూడా రావు, ఇందులో తెల్ల కంకులు వచ్చే అవకాశం కూడా లేదు. 1000 పదుల కేఎన్ఎంలో తెల్ల కంకులు వస్తున్నాయి, దీనికి తెల్ల కంకులు రావు.
కానీ ఇలా తెల్ల కంకులు. ఓకే, ఏంది అసలు విత్తనం మూత అది ఎంత? ఈ విత్తనం ప్యాకెట్ మార్కెట్లో ఎన్ని కిలోల ప్యాకెట్ అందుబాటులో ఉంటుంది?
ఇది విత్తనం 10 కిలోల ప్యాకెట్ అందుబాటులో ఉంది. ఒక ఎకరాకు 15 నుంచి 20 కిలోలు వాడుకుంటే సరిపోతుంది.
ఎందుకు మీరు ఎక్కువ వేస్తున్నట్టుంది కదా రైతులు? నార్మల్గా 10 నుంచి 15 సరిపోతుంది కదా.
కానీ మాకు నారు సరిపోకపోతే చలికో చౌడుకో తట్టుకొని ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అదనంగా 5 కిలోలు అదనంగా పోసుకొని మేమే చేసుకుంటున్నాం.
కంపెనీ వాళ్ళు మాత్రం 10 నుంచి 10.
సరిపోతుంది, 10 నుంచి 15 కిలోలు సరిపోతుంది అంటున్నారు. కాకపోతే మేమే ఇంకా అదనంగా ఒక 5 కిలోలు తీసుకుంటున్నాం. ఇబ్బంది ఎందుకు, మళ్ళీ తక్కువ పడితే ఒక కాడికి పోయి తెచ్చుకోవడం, వేరే వెరైటీ పెట్టుకోవడం, ఈ ఇబ్బందులు వద్దని మేము పెట్టుకుంటున్నాం.
అవును. చూస్తున్నారు రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో ఈ SLS seeds వారి యొక్క R&D గురించి చూసాం, ఇటు రైతు యొక్క అనుభవాలు కూడా చూసాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ యొక్క SLS seeds వారి దగ్గర అనేక రకాల సన్న రకాలు, దొడ్డు రకాలు ప్రతి ఒక్క వెరైటీస్ ఉన్నాయి. మరి ఈ శివం వెరైటీ అనేది దొడ్డు రకంలో టాప్ వెరైటీగా చెప్తున్నారు. మరి మీరు కూడా ఈ శివం 999 రకం సాగు చేయాలనుకుంటే విత్తనం కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేయండి. మరిన్ని varieties, short period, long period, సన్న రకాలు, ఓపీ వెరైటీస్ ప్రతి ఒక్కటి అందుబాటులో ఉన్నాయి. మీకు పూర్తిగా SLS సీడ్స్లో ఉన్నటువంటి అన్ని వెరైటీస్ గురించి మీకు సమాచారం కావాలనుకుంటే కూడా మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మరింత సమాచారం పొందొచ్చు. మరి ఇది రోజు ఈ వీడియోలో SLS seeds వారి యొక్క R&D, అదేవిధంగా రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.